నమస్తే, బిగ్ బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. తెలంగాణ రాజకీయాల్లో పెను సంచలనం చోటు చేసుకుంది. ముఖ్యంగా ప్రతిపక్ష బీఆర్ఎస్ పార్టీలో భారీ కుదుపు అని చెప్పుకోవచ్చు. ఇప్పటికే ఆ పార్టీ నుంచి ఆరుగురు ఎమ్మెల్యేలు పోచారం శ్రీనివాసరెడ్డి, కడియం శ్రీహరి, దానం నాగేందర్, తెల్లం వెంకట్రావు, సంజయ్ కుమార్, అదేవిధంగా కాలె యాదయ్య ఇప్పటికే పార్టీని వీడినటువంటి సందర్భాన్ని చూసాం. నిన్నటికి నిన్న అర్ధరాత్రి 1 గంటకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నివాసంలో ఏకంగా ఆరుగురు ఎమ్మెల్సీలు బీఆర్ఎస్ నుంచి congress పార్టీ గూటికి చేరారు. రాత్రి 1 గంటకు congress పార్టీ రాష్ట్ర వ్యవహారాల ఇన్ఛార్జ్ దీపాదాస్ మున్షీతో పాటు ఆ పార్టీ అధ్యక్షుడిగా ఉన్నటువంటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డితో పాటు మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి, ముఖ్యమంత్రి సలహాదారు వేం నరేందర్ రెడ్డి సమక్షంలో ఆరుగురు ఎమ్మెల్సీలు congress పార్టీలో చేరడం ఇప్పుడు రాజకీయాల్లో పెను సంచలనంగానే చూడవచ్చు. ముఖ్యంగా దండే విఠల్ ఆదిలాబాద్ చెందినటువంటి ఎమ్మెల్సీ, అదేవిధంగా భానుప్రసాదరావు కేసీఆర్ కుటుంబానికి అత్యంత సన్నిహితుడు, అత్యంత విధేయుడుగా పేరుంది. నిన్నటికి నిన్న ఎర్రవెల్లిలోని ఫామ్ హౌస్లో ముఖ్యమంత్రితో జరిగినటువంటి మీటింగ్లో పాల్గొన్నటువంటి భానుప్రసాదరావు నైట్కి వచ్చేసరికి కండువా మార్చేశారు. అదేవిధంగా బసవరాజ్ సారయ్య వరంగల్ నుంచి ఎమ్మెల్సీగా ఉన్నటువంటి నేపథ్యం కనిపిస్తుంది. దయానంద్, ప్రభాకర్ రావు, ఎగ్గే మల్లేశం ఆరుగురు ఎమ్మెల్సీలు నిన్న అర్ధరాత్రి ముఖ్యమంత్రి సమక్షంలో కండువా కప్పుకున్నారు. అమావాస్య కావడంతో అర్ధరాత్రి కప్పుకోవాల్సి వచ్చిందని కూడా వాళ్ళు చెబుతున్నప్పటికీ కూడా రాజకీయ వర్గాల్లో అర్ధరాత్రి చేరికలు ఏంటన్న చర్చ కూడా నడుస్తున్నటువంటి నేపథ్యం కనిపిస్తుంది. ఒకవేళ ఈరోజు అమావాస్య అయి ఉంటే రేపు కానీ ఎల్లుండి కానీ చేరవచ్చు, ఖచ్చితంగా అవకాశం ఉంటుంది కాబట్టి. కానీ అంత అర్ధరాత్రి ముఖ్యమంత్రి ఢిల్లీ టూర్లో ఉన్నారు. ఆయన రాత్రి 12:15కు శంషాబాద్ ఎయిర్పోర్ట్లో ల్యాండ్ అయ్యారు. సో ఆయన మిడ్ నైట్ 1 గంటకు వచ్చేసరి వరకు కూడా ఎమ్మెల్సీలు అక్కడే వెయిట్ చేశారు. దీపాదాస్ మున్షి అక్కడే ఉన్నారు. మొత్తం ఈ చేరికల పర్వాన్ని మొత్తం ఎమ్మెల్యేల చేరికలు కావచ్చు, బీఆర్ఎస్ నేతల చేరికలు కావచ్చు, ఎమ్మెల్సీల చేరికలు కావచ్చు, ఇదంతా కూడా పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి హ్యాండిల్ చేస్తున్నట్టు కూడా చాలా స్పష్టంగా కనిపిస్తుంది. ఎందుకంటే ఆరుగురు ఎమ్మెల్యేలు, ఆరుగురు ఎమ్మెల్సీలు చేరినటువంటి సందర్భంలో పొంగులేటి శ్రీనివాసరెడ్డి, అదేవిధంగా ముఖ్యమంత్రి సలహాదారు వేం నరేందర్ రెడ్డి ఇద్దరు కూడా ప్రతి సీన్లో ఉన్నారు. సో వీళ్ళిద్దరూ చాలా జాగ్రత్తగా హ్యాండిల్ చేస్తున్నటువంటి పరిస్థితి. ముఖ్యంగా ఎమ్మెల్సీలను చేర్చుకోవడానికి ప్రధాన కారణం అసెంబ్లీలో ఇప్పటికే congress ప్రభుత్వానికి 65 మంది ఎమ్మెల్యేలు, అదేవిధంగా సిపిఐ ఒక సపోర్ట్ 66, అదేవిధంగా కొత్తగా congress పార్టీ బీఆర్ఎస్ నుంచి చేరినటువంటి వాళ్ళు ఆరుగురు కలుపుకుంటే 72 మంది ఎమ్మెల్యేల మద్దతు congress పార్టీకి అసెంబ్లీలో ఉంది. అదేవిధంగా ఎంఐఎం సపోర్ట్ కూడా 7 మంది ఎమ్మెల్యేలు ఉన్నారు. సో దీంతో కలుపుకుంటే 79 మంది ఎమ్మెల్యేల బలం congress పార్టీకి అసెంబ్లీలో ఉంది. కానీ అసెంబ్లీలో చేసినటువంటి బిల్లులు శాసనమండలిలో పాస్ కావాలంటే ఖచ్చితంగా congress పార్టీకి బలం ఉండాలి. congress పార్టీకి శాసనమండలిలో ఆ బలం లేదని చెప్పుకోవచ్చు. ప్రస్తుతం చేరినటువంటి వాళ్ళు పక్కన పెట్టినా కూడా బీఆర్ఎస్ బలం 19 సీట్లకు చేరుకుంది. మొత్తం ఓవరాల్ శాసన మండలి సభ్యుల సంఖ్య కనుక చూసుకుంటే 40 మంది శాసన మండలి సభ్యులు ఉన్నారు తెలంగాణ శాసన మండలిలో. అందులో గవర్నర్ కోటాలో 2 ఖాళీగా ఉన్నాయి. అంతే 38 మందిలో 25 మంది బీఆర్ఎస్ ఉంటే అందులో 6 congress పార్టీలు చేరిపోయారు. 19 మంది ప్రస్తుతం బీఆర్ఎస్ సభ్యులు శాసనమండలిలో ఉన్నారు. అదేవిధంగా congress కు ఇప్పుడు చేరిన వాళ్ళు కనుక చూసుకుంటే 12 మంది, ఇంతకుముందు 6 ఉన్నారు, ప్రస్తుతం ఈ 6గురితో కలుపుకుంటే 12 మంది కూడా 12 మంది వాళ్ళ బలం చేరింది. మ్యాజిక్ ఫిగర్ అంటే శాసనమండలిలో బిల్లు పాస్ కావాలంటే 40 సీట్లు ఉన్నాయి కాబట్టి 21 మంది ఎమ్మెల్సీల బలం కావాల్సి ఉంటుంది. సో ఆ నేపథ్యంలో ఇంకా వాళ్లకు 9 మంది ఎమ్మెల్సీలు కావాల్సి ఉంటుంది. అయితే గవర్నర్ కోటాలో ఉన్నటువంటి 2 ఎమ్మెల్సీలు కూడా వీళ్ళ congress ఖాతాలోనే పడతాయి కాబట్టి అంటే మరొక 7 ఎమ్మెల్సీలను కూడా congress పార్టీలో చేర్చుకునేందుకు ప్రయత్నాలు జరుగుతున్నాయన్న చర్చ కూడా నడుస్తుంది. ముఖ్యంగా చూసుకుంటే దండే విఠల్, భానుప్రసాద్, సారయ్య, దయానంద్, ప్రభాకర్ రావు, మల్లేశం, అదేవిధంగా congress పార్టీ నుంచి ఉన్నటువంటి వారిలో జీవన్ రెడ్డి, బల్మూరు వెంకట్, మహేష్ కుమార్ గౌడ్, తీన్మార్ మల్లన్న ఇటీవలే పట్టభద్రుల ఎన్నికల్లో గెలిచారు. వీళ్ళు మాత్రమే, అంటే ఈ నలుగురు మాత్రమే congress పార్టీకి చెందిన వారు. పట్నం మహేందర్ రెడ్డితో కలుపుకుంటే 7 బీఆర్ఎస్ ఎమ్మెల్సీలు ఇప్పటికీ హస్తం గూటికి చేరిపోయారు. మరొక 7 కనుక చేరితే తప్ప వీరికి అంటే శాసనమండలిలో congress పార్టీకి బలం పుంజుకోదు. బిల్లులు పాస్ కావాలంటే శాసనసభ ఆమోదించాలి, అదేవిధంగా శాసన మండలి కూడా ఆమోదించాల్సినటువంటి పరిస్థితి. రెండు సభలు ఆమోదించాలి కాబట్టి ఈ చేరికల పర్వాన్ని కొనసాగిస్తున్నారని చెప్పి కూడా congress నేతలు ఓపెన్ గానే చెప్తున్నటువంటి పరిస్థితి. ఇక ముఖ్యంగా చూసుకుంటే మాత్రం 40 మంది శాసన మండలి సభ్యులు ఉన్నటువంటి మండలిలో గవర్నర్ కోటాలో 2 ఖాళీగా ఉన్నాయి. సో 38 మందిలో 19 బీఆర్ఎస్, congress 12, నామినేటెడ్ 2, ఎంఐఎం 2, అదేవిధంగా బీజేపీ 1, ఇండిపెండెంట్ 1, పిఆర్టీయుకు చెందినటువంటి ఉపాధ్యాయుల ఎమ్మెల్సీ ఒకరు ప్రస్తుతం కొనసాగుతున్నారు. సో మరొక 7 కోసం congress పార్టీ తీవ్రంగానే ప్రయత్నిస్తున్న నేపథ్యం కనిపిస్తుంది. మరొక వారం 10 రోజుల్లో 10 నుంచి 15 మంది ఎమ్మెల్యేలు congress గూటికి చేరుతారన్న వార్తల నేపథ్యంలో నిన్నటి 6 ఎమ్మెల్సీలు అర్ధరాత్రి ముఖ్యమంత్రి సమక్షంలో కండువా కప్పుకోవడం మాత్రం తెలంగాణ రాష్ట్ర రాజకీయాల్లో పెను సంచలనమే అని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా బీఆర్ఎస్లో భారీ కుదుపు అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే గత వారం 10 రోజులుగా కూడా మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ ఎర్రవెల్లిలో తన ఫామ్ హౌస్లో ఎమ్మెల్యేలు, అదేవిధంగా ఎమ్మెల్సీలు, పార్టీ నేతలు, జడ్పీ చైర్మన్లు, మాజీ కార్పొరేషన్ చైర్మన్లతో రోజు విడివిడిగా సమావేశం అవుతున్నారు. వారితో వాళ్ళలో ధైర్యం, భరోసా నింపేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. కానీ మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్తో మీటింగ్లో పాల్గొన్న నెక్స్ట్ డేనే ఎమ్మెల్సీలు, ఎమ్మెల్యేలు పార్టీ మారుతున్నటువంటి సందర్భాన్ని చూస్తున్నాం. కాలయాదయ్యగా ఇంకా చూసుకుంటే ముందు రోజు కేసీఆర్ మీటింగ్లో పాల్గొన్నారు ఫామ్ హౌస్లో. నెక్స్ట్ డే ఢిల్లీలో ఆయన కండువా కప్పుకున్నారు. నిన్న కూడా ఎమ్మెల్సీ భానుప్రసాదరావు కేసీఆర్ కుటుంబానికి అత్యంత సన్నిహితుడు, అదేవిధంగా అదే సామాజిక వర్గానికి చెందిన నేత. సో ఆయన కూడా నిన్నటి ఫామ్ హౌస్ మీటింగ్లో ఉన్నారు. సీన్ కట్ చేస్తే అర్ధరాత్రి మళ్ళీ ఆయన హస్తం గూటికి చేరిపోయారు. సో ఈ విధంగా పార్టీ ఎమ్మెల్యేలు ఎమ్మెల్సీలు చేజారుతున్నటువంటి వేళ కేసీఆర్ ఎలాంటి స్టెప్ తీసుకుంటారు? ఎందుకంటే మరొక 10 నుంచి 15 మంది ఎమ్మెల్యేలు, అదేవిధంగా వాళ్ళకు శాసనమండలిలో బలం కావాలంటే మరో 7 ఎమ్మెల్సీలు కావాలి కాబట్టి ఖచ్చితంగా ఆ 7 ఎమ్మెల్సీలను కూడా చేర్చుకునే పనిలో ఖచ్చితంగా congress ఉంటుంది. ఎందుకంటే ఇటీవల దీపాదాస్ మున్షి ఏకంగా ఢిల్లీలో మీడియా ముందు మాట్లాడుతూ చేరికల పర్వాన్ని మేము కొనసాగిస్తాం, ఖచ్చితంగా మేము గేట్లు ఎత్తేస్తామని కూడా మీడియా ముందు ఆన్ రికార్డు మాట్లాడిన సందర్భం చూసాం. సో ఈ చేరికల పర్వం ఇప్పటితో ఆగకపోవచ్చు. ఖచ్చితంగా అసెంబ్లీ సెషన్స్ జూలై రెండో వారంలో ప్రారంభం కాబోతున్నాయి. ఆ సెషన్స్లో బడ్జెట్ కూడా ప్రవేశపెట్టబోతున్నారు. సో కొన్ని బిల్లులు కూడా ఆమోదించాల్సి ఉంటుంది. అసెంబ్లీ సెషన్స్ ముందే ఓవరాల్గా అంటే దాదాపు 21 మంది అంటే బలాన్ని కూడా పెంచుకునే విధంగా congress పార్టీ ప్రయత్నిస్తుందని congress పార్టీ నేతలే స్వయంగా చెబుతున్నటువంటి పరిస్థితి.